Hello everyone, welcome to our channel. ముందుగా మీ అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మేము ugadi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం చూపిస్తాం.
పండుగ పూట ఏంది గట్ల కూర్చున్నారండి?
పండుగ పూట పంచలు కట్టుకొని పచ్చళ్ళు చేయాలరా. గట్ల పడుకున్నారు, ఒకళ్ళు పండుకున్నారు, ఒకళ్ళు కూర్చున్నారు. ఎందుకురా?
సరే లేస్తాను లేస్తాను.
లేండి లేండి, మంచిగా లేచి పచ్చళ్ళు చేసుకొని మంచిగా పండుగ కదా.
అందరు మంచిగా కంకణాలు కట్టుకోవాలి, చేయాలి కానీ.
సో మా వాళ్ళు పచ్చడి కోసం కావాల్సింది తేవడానికి మనిషి ఒక సైడ్ వేయలు.
అక్కడ పైన వంకాయ.
పిల్లలు అయితే మస్తు ఎగ్జైటెడ్ ఉన్నారు. ఇంకా మా మనోజు మామిడికాయల కోసం, మామిడాకుల కోసం బిల్డింగ్ ఎక్కిండు. తోరణాలు కట్టడానికి, కంకణాల కోసము అన్నిటికీ మామిడాకులే కదా మనకు కావాల్సింది. పెద్ద బావ, రెండో బావ ఇద్దరు తోరణాలు కూడా కట్టేస్తున్నారు. ఇంకా
ఈ కుండ సరిపోతారా మన family కి?
30 మందికి ఇది సరిపోద్దా? అని సరిపో
30 మంది ఏ సరిపోతుంది. 30 మందికి పర్లేదు వస్తుందిరా, పడుతుంది. ఇక 20 లీటర్లు పడుతుంది.
లీటర్ తాగుతావా?
మనిషి లీటర్ తాగు, పచ్చడి పచ్చలాగా తాగాలి.
ఏంది ఇద్దరు కుండను అట్లా చూస్తుండ్రు?
ugadi పచ్చడి కోసం నాన్న ఇది సరిపో చూస్తున్నాం.
ఇది సరిపోద్దా లేదా అని.
కుండ సరిపోద్దా? ఓకేనా?
అత్తమ్మ వాళ్ళు శ్వేతక్కనేమో చేతికి కట్టుకోవడానికి కంకణాలు ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా ఈ కంకణాలు రెడీ అయిపోతే కుండకు కూడా పెద్ద కంకణం కట్టేసి ugadi పచ్చడి స్టార్ట్ చేయొచ్చు. ఇది నేను కాళ్ళకు అందరం పసుపు రాసుకుంటాం కదా ఇక పండగ అంటే. నేను అందరి కాళ్ళకు పసుపు రాస్తుంటే అగో మా అక్క చూడులే ఈడ పోయింది, ఆడ కొంచెం తగ్గింది, మంచిగా పెట్టు అని చెప్తుంది నాకు. వాళ్ళు మంచిగా దిక్కు అన్నీ తీసుకొచ్చుకున్నారు కదా, ఇవి మిగిలిన ఏమో ఇంట్లోనే ఉంటాయి కదా, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం అవన్నీ. సో అవన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా వీళ్ళు కంకణాలు కట్టుకొని పచ్చడి చేయడానికి ప్రిపేర్ చేస్తున్నారని. ఒకరేమో కంకణాలు కట్టుకుంటారు, ఒకరేమో మామిడికాయ కట్ చేస్తున్నారు చిన్న చిన్న పీసెస్ దాంట్లో వేయడానికి, ఒకరేమో వేప పువ్వు తెంపుతున్నారు. అగో మా మనోజ్ ఏమో వేప పువ్వు తెంపి పక్కకు పెడుతున్నాడు. కిరణ్ బావ ఏమో చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాడు మామిడికాయ ముక్కలు. సురేష్ బావ మామయ్యనేమో మేమెందుకు ఖాళీ ఉండాలని ఆ చింతపండు నారలు తీస్తున్నారు.
ఇక వాళ్ళు వాళ్ళు చేసే పచ్చడికన్నీ రెడీ చేసుకున్నట్టు మేము కూడా ఇక bakshaalu చేయాలి కదా, భక్షాల కోసం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ముందైతే శనగపప్పు నానబెట్టేసి కుక్కర్లో వేసేసింది అక్క. నేనేమో ఈ గ్యాప్లో కళ్యాణ్ అక్కతో మాట్లాడుకుంటూ గోధుమ పిండి కలుపుతూ ఉన్నా. ఇందులో మనం ఇలాచీ కూడా వేస్తాం కదా, సో ఆ ఇలాచీ ఎంత వేయాలని అక్కతో ముచ్చట పెడతాను దాని గురించి. ఇక్కడ మా వాళ్ళు వేపాకులతో కుండకు కట్టడానికి అది రెడీ చేస్తున్నారు. మీరు చేసుకునే ugadi పచ్చడిలో మీరు ఏమేమి వేస్తారో దాంట్లో కింద కామెంట్ చేయండి. మా మామయ్య చిన్న కుండ కట్టబోతుంటే అంత చిన్న కుండ ఎందుకు ఏం సరిపోతుంది అని ఈ పెద్ద కుండలో కడదామని చూపిస్తున్నాడు. ఇంతమంది ఉన్నాం గంత చేస్తే ఏం సరిపోతుంది, పచ్చడి అందరికీ రావాలి కదా అని చెప్పి, గంత ఎంత తాగుతారా పచ్చడ, కొంచెమే తాగుతారు కదా మనిషి ఇంత అని చెప్పి అంటే సరే అని కుండ పక్కకు పెట్టేసి ఇంకా చిన్న కుండలో స్టార్ట్ చేస్తున్నారు చేయడం. పసుపు రాసి బొట్లు పెడుతున్నారు కుండకు. అక్కడ మా బావ ఏం చెప్తుండంటే, మా మనోజు పెట్టిన కుంకుమ పైనే 3-4 సార్లు అట్లనే పెడుతున్నాడు, వీడియో తీస్తున్నా అని చెప్పేసి కుండ మొత్తం పెట్టకుండా ఆ విషయం చెప్తుండు.
కుండ రెడీ, పసుపు పెట్టినాం, కుంకుమలు పెట్టినాం. ఇప్పుడు ఏం చేద్దాం?
పచ్చడి చేద్దాం.
పచ్చడి చేద్దాం.
Let start.
మనిషి ఆగుదాము.
సో మన ugadi పచ్చడి కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి. బెల్లం, చింతపండు, వేప పువ్వు, మామిడి ముక్కలు, ఉప్పు, కారం.
చింతపండు నానబెట్టాల. చింతపండు నానబెడితే ఇందులో పువ్వే
ఎంతగా మరి కొంచెం అయితే వచ్చింది కూదరు మొదలు ఇంతమందికి గోడ ఎక్కిన ఇట్లా లంచారు లంచారు ఇట్లా లంచారు ఆయన ఇట్లా లంచారు
గోడెక్కి మరి తెచ్చిన మొత్తం కష్టపడి మరి తెచ్చిన. అరే నడిచేస్తావా?
ఇంత బెల్లం వేయండి రా.
బెల్లం వేసి బెల్లం వేసి రాగాక పిసినాక కొంచెం
నిజమేనా? మరి స్వీట్ ఎక్కువ తింటేనే మంచిగా ఉంటుంది.
రెండు మాటలు ఒకటి.
ముక్కలు అయితే పెద్దగా కోసినవే నేను.
ఏం కాదు తీరా, తినేటియే కదా అన్ని.
కారం అయితే ఎత్తాను కానీ కొందరైతే మిరియాలు వేసుకుంటారే.
మిరియాలు కారం వేస్తాం అయితే ఇప్పుడు మిరియాలు.
మిగిలిన ఎత్తర కారం అయితే నువ్వు చిన్న పని చేసుకోలే.
సో అలా మా వాళ్ళు ugadi పచ్చడి కావాల్సినవన్నీ వేసేసి పచ్చడిని రెడీ చేసేసారు. ఇదే వాళ్ళు చేసిన పచ్చడి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక వాళ్ళ పచ్చడి అయిపోయింది, మనం bakshaalu చేయాలి కదా. వాళ్ళ పచ్చడి చేసేలోపు మన పప్పు కూడా ఉడికింది. ఆ ఉడికిన పప్పుని అక్క చల్లారి పెడుతుంది. పప్పు చల్లారినాక బెల్లంని కొంచెం తురుముకొని డైరెక్ట్గా దాంట్లోనే వేసి కలుపుతున్నాం మేమైతే. కొంతమంది మిక్సీ పడతారు పప్పును బెల్లం కలిపి, కొంతమంది బెల్లం పాకం లెక్క చేసి ఆ పప్పు అండ్లేసి అట్లా కూడా కలుపుతారు. మేము వీడియో తీసుకుంటా పప్పులో బెల్లం క్వాంటిటీ ఎక్కువ వేసి ఉండే, సో అది లూజ్ అయిపోయింది. అందుకని అక్క మళ్ళీ వేడి చేస్తుంది దగ్గర కావడానికి. ఇక అప్ప చేయడం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ డిస్కషన్ అన్నమాట, ఇట్లా చేయొచ్చు అని నేను, ఇట్లా కూడా చేయొచ్చురా అని అక్క. మీ సైడ్ వీటిని ఏమంటారో కింద కామెంట్ చేయండి.
రెసిపీ ఒకటే, కానీ ఈ వే ఆఫ్ డూయింగ్ ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు అన్నమాట. శ్వేతకనేమో చేతిలోనే అట్లా పిండిని తీసుకొని వెడల్పు చేసి దాంట్లో పప్పేసి తర్వాత దాన్ని రోల్తో చేస్తుండే, ఇట్లా మీకు చూపిస్తున్నా కదా అట్లా. ఇంకా నేనేమో ఇక మనం చపాతీ చేస్తాం కదా, సో అట్లా చపాతీ చేసినట్టు ఫస్ట్ మొత్తం రోల్ చేసేసి తర్వాత దాంట్లో పప్పు పెట్టేసి దాన్ని ఫోల్డ్ చేస్తాను నేను. మా అమ్మ కూడా ఇట్లనే చేస్తుండే నా చిన్నప్పుడు, సో నాకు కూడా ఇదే అలవాటైంది ఇట్లా చేయడం. మా అత్తమ్మ అయితే ఇంకోలా చేస్తుంది, రెండు చిన్న చిన్న పూరీలాగా చేసేసి మధ్యలో అది పెట్టేసి కవర్ చేసేసి ఆ సైడ్స్ మాత్రం అన్నీ క్లోజ్ చేసేసి అప్పుడు స్లోగా రోల్ చేసి పెడుతుంది అన్నమాట. ఇగో నేనేమో ఇట్లా ఫోల్డ్స్ చేసేసి ఇట్లా ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు ఇట్లా చేస్తుండే. మనమేమో bakshaalu అంటాం, కొందరేమో ఇవే బొబ్బట్లు అంటారు, కొందరు ఇదే రెసిపీతోని పూర్ణమని చేసుకుంటారు. ఇంకా bakshaalu చేయడం అయిపోయినాక అందరికీ pachadi అండ్ bakshaalu తినడానికి ఇస్తున్నాం మేము. ఇవేనండి మేము చేసిన bakshaalu, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ పిల్లలతో కాసేపు ugadi గురించి మాట్లాడినాం.
ఈరోజు మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? అసలు ugadi ఎప్పుడు వస్తుంది?
Spring season.
Spring season అంటే teluguలో ఏంటి? మనం telugu కొత్త సంవత్సరం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం?
ugadi రోజు.
ఓకే, అంటే ఇది మన ఫస్ట్ ఫెస్టివల్ కూడా. మనం ugadi రోజు చేసుకునే స్పెషల్ డిష్ ఏంటి మన telugu వాళ్ళు?
ugadi పచ్చడి, ఇంకా bakshaalu.
pachadi, ugadi
Okay, ugadi పచ్చడిలో ఏమేమి వేస్తాం మనం?
వగరు, చేదు, ఉప్పు, కారం, తీపి, పులుపు.
అవి టేస్ట్ కదా, ఆ టేస్ట్ రావడానికి మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి?
ఉప్పు, కారం, వేప పువ్వులు, చింతపండు, మామిడికాయ, బెల్లం.
మామిడికాయ.
Happy Ugadi guys.
ఇప్పుడు క్వశ్చన్, ఇప్పుడు నేను క్వశ్చన్ చెప్పాలి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.